హలో, గుడ్ ఈవినింగ్ అండి. చూడండి, ఇప్పుడు నేను మా పైన మిద్ద తోటకు వచ్చా. చాలా రోజులు అయ్యింది. చూడండి, జామకాయలు ఎంత బాగా పండినాయి చూపిస్తా చూడండి. ఇదిగో, అయ్యో కనపడట్లేదు కదా, ఇదో ఎంత బాగా అయ్యిందో. హై, తెంపేసా. ఇంకొకటి కూడా ఉంటుంది ఇక్కడ. మంచి స్మెల్. అయ్యో, ఇదిగో ఇదిగో ఇది కూడా తెంపుతా. చూడండి ఎంత బాగుందో. ఇంకొకటి రెండు మంచి పండు అయినాయి చూసారా? చూసారా ఎంత బాగా పండు పండింది చూడండి, ఎంత బాగా పండు పండింది. ఇదైతే మంచి పండు అయ్యింది, ఇది మామూలుగా అయింది. చూడండి చూడండి సూర్యుడు కూడా ఎంత బాగున్నాడో, కనపడుతున్నాడా సూర్యుడు? ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా జామకాయ చెట్టు చూడండి, ఇది టబ్బుల్లో పెట్టా కానీ చక్కగా వచ్చినాయి, రెండు కాయలు వచ్చాయి. Okay, bye.